పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు మేకల యాదన్న యాదవ్ అన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు మేకల మారెమ్మ ఇస్తారి ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదన్న యాదవ్ తన పుట్టినరోజు సందర్భంగా బుధవారం నల్గొండ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందని, యువత చెడు వ్యసనాలకు బానిసలుగా మారకుండా తమ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికి కృషి చేయాలని కోరారు. దేశానికి వెన్నెముక యువత అని వారు సన్మార్గంలో పయనించేలా అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొంగరి శివకుమార్ యాదవ్, బద్దుల యాదగిరి, సుంకరబోయిన సత్యనారాయణ యాదవ్, నరాముల నరసింహ యాదవ్, దొండశేఖర్ యాదవ్, బైకాని నాగరాజు, పిల్లి అభినయ్, బత్తుల నరేష్, ఆలకుంట్ల రవి, పెరిక సంపత్ కుమార్, పురుషోత్తం యాదవ్, సుంకరబోయిన మణితేజ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులకు ప్రవేశిస్తున్న ప్రవేశిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నల్గొండ జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు బర్త్డే సందర్భంగా హాస్పిటల్లో మరి మేకల మారమ్మ ఇస్తారి ఫౌండేషన్ స్థాపించి ఫౌండేషన్ పేరు మీదుగా ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ యావత్ యువత మంచి మార్గంలో నడవాలి, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల అభ్యున్నతిని ముందుకు సాగించాలి, వాళ్ళ తల్లిదండ్రులకు అన్నటువంటి కలల్ని కాపాడుకుంటూ ఈ యొక్క ప్రకృతిని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా యువత పైన ఉన్నది. భవిష్యత్తు నిర్మాణం జరగాలంటే యువత ముందుకు సాగాలన్నా మంచి మార్గంలో నడుస్తూ వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాల్ని కొనసాగిస్తూ ఈ యొక్క దేశాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత యువత పైన ఉన్నది. యువత మేలుకో, కనీసం ఈ ప్రకృతిని కాపాడాల్సినటువంటి బాధ్యత యువత పైన ఉన్న జావటిగా నేను ఈ నూతన సంవత్సరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యువత మేలుకో, మీ జీవితాన్ని మీరు వేలుకోండి.
నల్లగొండలోని ప్రభుత్వ దవాఖానలో రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా యాదన్న యాదవ్ గారు సమాజంలో వారి తల్లిదండ్రుల పేరు మీదుగా ఒక ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ఎంతోమంది పేదలకు, నిరుపేద విద్యార్థులకు కానీ, ఎవరైనా ఆపదలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి తన ఫౌండేషన్ పేరు మీదుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇప్పటికీ జాతీయ అవార్డు కూడా అందుకున్నటువంటి వ్యక్తి యాదన్న గారు. ముఖ్యంగా యువకులు చెడుదోవ పట్టకుండా అందరూ సన్మార్గంలో నడిచేందుకు ఫౌండేషన్ తరపున అందరికీ ఒక అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఇప్పటికీ సమాజ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసినారు అన్న.